Welcome to Bird Media. నేను వైష్ణవి. హైదరాబాద్లోని చెరువుల అభివృద్ధి, ఆక్రమణలపై చర్యలపై hydra కమిషనర్ రంగనాథ్ శనివారం ఒక కీలక వ్యాఖ్య చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో hydra చేపడుతున్న కార్యకలాపాలపై ప్రజలకు మరింత అవగాహన అవసరమని కూడా పేర్కొన్నారు ఆయన. అయితే రంగనాథ్ ఏమన్నారంటే, hydra కొన్ని నెలల లేదా సంవత్సరాల వ్యవధిలో పట్టు ముగించే ప్రాజెక్ట్ అయితే కాదు. ఇది వందేళ్ల ప్రణాళికతో రూపొందించాం మేము. దీని లక్ష్యం ఏంటంటే చెరువుల్ని పరిరక్షించడం మాత్రమే కాదు, వాటి చుట్టూ ఉన్న పర్యావరణం కూడా ముఖ్యమే. నీటి మూలాలను భవిష్యత్ తరాల కోసం సంరక్షించడం అని కూడా తెలిపారు. అయితే ప్రస్తుతం hydra ఆరు చెరువుల అభివృద్ధిపై దృష్టి సాధించిందని చెప్పారు ఆయన. వాటి అభివృద్ధికి ఏవైతే ప్రణాళికలు ఉన్నాయో అవి రూపొందించబడ్డాయని కూడా పేర్కొన్నారు. hydra ఏర్పాటుతో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాం ఇప్పటి వరకు. దేశంలోనే ఇలాంటి సంస్థ ఎక్కడా లేదు. ప్రారంభంలో ప్రజలు మాకు మద్దతు ఇచ్చారు. కానీ పోను పోను సమగ్ర అవగాహన లేకపోవటం వల్ల కొన్ని అపోహలు కూడా ఏర్పడ్డాయి. వాటిని తొలగించామంటే గనక స్పష్టమైన సమాచారంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని రంగనాథ్ పేర్కొన్నారు. దీంట్లోనే భాగంగా ఫాతిమా కాలేజీ అంశంపై కూడా రంగనాథ్ స్పందించారు. ఫాతిమా కాలేజీ రెండు వేల పదిహేను పదహారులో మాత్రం నిర్మించబడింది. అయితే చెరువుల పరిరక్షణకు సంబంధించిన చట్టాలు అందరికీ సమానంగానే వర్తిస్తాయి. ఫాతిమా కాలేజీకి కానీ, మల్లారెడ్డి కాలేజీకి కానీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి కాలేజీకి కానీ ప్రత్యేక చట్టాలు అనేవి ఉండవు, అమలు కావు అని. అయితే చారిటీ అనేది సెకండరీ అంశం, దాని గురించి తర్వాత మాట్లాడదాం. సలకం చెరువు ఇంకా ఫైనల్ నోటిఫికేషన్ రావాల్సిన చెరువుల జాబితాలోనే ఉంది. అందుకే ఇప్పటి వరకు దానిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని కూడా చెప్పారు ఆయన. అయితే దుర్గం చెరువుతో సంబంధిత ప్రాపర్టీ విషయంలో మాత్రం రెండు వేల పదిహేనులోనే ఫైనల్ నోటిఫికేషన్ వచ్చిందని చెప్పారు ఆయన. అందువల్ల అక్కడ కూల్చివేతలు చేపట్టాం దీని ద్వారానే అని తెలిపారు. కానీ ఈ చర్యలు రేపు కోర్టులో నిలబడగలిగితే, నిలబడే విధంగా ఉంటే శాస్త్రీయ ఆధారాలతో నిర్ణయాలు తీసుకుంటామని కూడా పేర్కొన్నారు రంగనాథ్. అయితే F T L full tank level buffer జోన్ల నిర్ధారణ కోసం ప్రత్యేకంగా డేటా సేకరణ కూడా చేపడుతున్నామని చెప్పారు ఆయన. అయితే ఈ ప్రక్రియ ఇప్పుడు ఈ ఏడాదిలోపే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కూడా చెప్పారు. hydra ఏర్పడే నాటికి ఎఫ్టీఎల్ఏ కానీ బఫర్ జోన్లో ఉన్న ఇళ్లపై కానీ ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకోదని స్పష్టంగా ప్రకటించిందని కూడా గుర్తు చేశారు రంగనాథ్. అంతేకాక ఇప్పుడు చెరువుల వద్ద భూముల ధరలు భారీగా పెరగడంతో కొన్ని చోట్ల సిఎస్ఆర్ పేరుతో ఆక్రమణలకు ప్రయత్నించినట్లు కూడా మా దగ్గరికి సమాచారం వచ్చిందని, దీనిపై సాంకేతిక ఆధారాలతో ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని కూడా తెలిపారు రంగనాథ్. ప్రస్తుతం నాలాలు ఏవైతే ఉన్నాయో వాటిని నోటిఫై చేయటం పైనే దృష్టి పెట్టామని, భవిష్యత్తులో వాటి పరిరక్షణపై కూడా కఠిన చర్యలు తీసుకునున్నట్లు చెప్పారు ఆయన. అయితే ఈ మొత్తం ప్రక్రియ ప్రజలకు తగిన స్పష్టత ఇచ్చేలా పారదర్శకంగా ముందుకు తీసుకువెళ్ళటమే ఆయన ముఖ్య ఉద్దేశమని చెప్పారు రంగనాథ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.